Welcome to THOLIVARTHA news. ప్రజల కోసం, ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
పెండింగ్ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం అమలు చేయాలి. PDSU పెండింగ్లో ఉన్న 8,000 కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా, ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలు ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయకుండా ప్రభుత్వ విద్యా ప్రాధాన్యతను మర్చిన కాంగ్రెస్ ప్రభుత్వమని రాష్ట్ర ఉపాధ్యక్షుడు బి భాస్కర్, రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎస్ సాయి కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి సీతారాం అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఆర్ఎన్బి అతిథి గృహం నుంచి DO office Errasathyam చౌరస్తా మీద నుంచి తెలంగాణ చౌరస్తా వరకు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో వేలాది మంది విద్యార్థులతో చలో కలెక్టరేట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షుడు బి భాస్కర్, రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎస్ సాయి కుమార్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో PDSU జిల్లా నాయకులు శివకుమార్, గౌస్, వెంకటేష్, గణేష్, రాకేష్, మహేష్, విష్ణు, కాశీనాథ్, భీమ్సేన్, ప్రవీణ్ కుమార్, పరమేష్, అనిల్, అరుణ్, చిన్న, శ్రీను విద్యార్థులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను 8,000 కోట్ల రూపాయలు పెండింగ్లో పెట్టుకుంది. దీనివల్ల పేద బడుగు బలహీన వర్గ విద్యార్థులకంతా కూడా విద్య తీవ్రమైన నష్టం జరిగే అవకాశం ఉంది. ఆ పెండింగ్ స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల పేద బడుగు బలహీన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రైవేట్ కళాశాలలో యాజమాన్యాలు సర్టిఫికెట్ ఇవ్వలేక, వాళ్ళు ఫీజులు కట్టలేక విద్యకు దూరం అవుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం విద్యార్థుల పక్షాన ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి. దాంతోపాటుగా ప్రభుత్వ జూనియర్ కాలేజీలో మధ్యాహ్న భోజనం పథకాన్ని అమలు చేయాలని ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు మనం PDSU ఆధ్వర్యంలో నిరసన చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పందించకుంటే రానున్న రోజులలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి PDSUగా హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు ఎస్ సాయి కుమార్, PDSU రాష్ట్ర సహాయ కార్యదర్శిని. మిత్రులారా, ఈరోజు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 8 కోట్లకు పైగా స్కాలర్షిప్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. అవి విడుదల చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మన కండ్లకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు 18-19 నెలల కాలంలో విద్యని, ప్రభుత్వ విద్యను మొత్తం కూడా భ్రష్టు పట్టించి ఈరోజు ప్రైవేట్ విద్యకు వత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితి రోజు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఒక పక్క ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడిన విధానం, ఇప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు మాట్లాడే విధానం విద్యా వ్యవస్థను పూర్తిగా గాలికి వదిలేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మేము విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వు ఏదైతే హామీలు ఇచ్చినావో పెండింగ్ స్కాలర్షిప్లు ఇవ్వాలి, విద్యార్థులకు ఉచిత బస్ పాసులు ఇవ్వాలి, పెంచిన బస్ పాసులను తగ్గించాలి, అట్లాగే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, అట్లాగే ప్రతి గ్రామానికి విద్యార్థులకు ఉచిత బస్సులను నడిపించాలి. ఇట్లా మీరు విద్యారంగ సమస్యలు కనుక పరిష్కరించకపోతే రాబోయే రోజులలో ఈరోజు నారాయణపేట మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో వేలాది మంది విద్యార్థులు కదం దొక్కిరు. మీరు ఇట్లా కనుక వ్యవహరిస్తే రాబోయే రోజులలో మీ క్యాంప్ ఆఫీసులైనా ముట్టడించడానికి PDSU విద్యార్థి సంఘంగా వెనుకడబని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.